పాదములు వత్తంగ హరి సుఖమైయున్నావు. ఆమె వెడలగ కొండపై కైంకర్యము మరిగితివి. భక్తుల దుఃఖమేల తీరునయ్యా లక్ష్మి అలగంగా! అప్పు మాపై బడగ నిన్నేల మోసుకొందుమయ్యా! హరి నిన్ను నమ్మితి పూర్తి సమ్మతినా వేరు ఆలోచన చేయ సాక్షి భార్గవుండవగా.
భావం: భార్య కాళ్ళు ఒత్తుతుంటే ఏ భర్తకైనా సంతోషంగా ఉంటుంది. లక్ష్మీదేవి కాళ్ళు ఒత్తగా శ్రీహరి నీవు సంతోషపడినట్లు. కానీ ఆ భృగు మహర్షి రాకతో ఆమె నిన్ను వీడిపోయింది. నీవు వెతుకుతూ వెళ్ళి తిరుమల కొండపై కొలువు తీరావు. అక్కడ జరుగు కైంకర్యములకు మరిగి లక్ష్మీదేవికి దూరంగా ఉన్నావు. ఆమె అలిగి వెళ్ళినందున మమ్మల్ని కనికరించక మాకు ఆర్థిక ఇబ్బందులు తలెత్తాయి. అంతేగాక నీవు అప్పు చేసి మరీ పెళ్లి చేసుకున్నందున ఆ అప్పు తీర్చు భారము మాపైన పడినది. ఇదెక్కడి న్యాయం స్వామి అని కవి ఆత్మసాక్షిగా మొరపెట్టుకుంటున్నాడు.